పైపెచ్చు నువ్వు ఆడాళ్ళు అంటే ఆత్మగౌరవ చెల్లెలు అంట, ఎవరు ఆవిడ? హారిక చెల్లెలని ఆవిడకి ఆవిడ కోసమే పెట్టా అంట ప్రెస్ మీట్. అసలు చెల్లెల్ని ఏం చేశా నువ్వు? ఇంకో బాబాయ్ కూతుర్ని ఇంట్లో చెల్లెళ్ళకి గౌరవం లేదు కానీ పాపం ఎవరో అసలు బుడి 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 ఏడుస్తుంది పోలీసులు తిట్టి ఆవిడ. ఆ చెల్లెలు నీకు తగ్గదే, అది కూడా అనగూడ నీకు తగ్గదే, ఆవిడ కూడా ఆమె అంతే ఏడుస్తుంది. నువ్వు పాపం ఆమెకి పాపం ఎట్టు చేసావంటే ఆమెకు ఆత్మగౌరవం లేదా? మరి ఆమెకు రోజాకు ఆత్మగౌరవం లేదా? ఆడవాళ్ళ దగ్గర ప్రసన్న రెడ్డి చెప్పపోయి ఆ మాట పరామర్శించేటప్పుడు, ప్రసన్న రెడ్డి చెప్పపోయా అమరావతి రైతులను తిట్టేటప్పుడు మీ వాళ్ళకి చెప్పపోయావా? పోలీసులు చెప్పపోయా? వాళ్ళ ఆత్మగౌరవం ఉంటుందయ్యా, మహిళలను తిట్టొద్దని రోజాకి చెప్పపోయావా? అప్పట్లో మరి ఇంకొక ఆవిడ కూడా తిట్టేది మమ్మల్ని పొద్దాక, ఇప్పుడు ఆ పార్టీలోంచి వచ్చేసింది. వీళ్ళందరికీ నువ్వు ఎందుకు చెప్పలే అప్పుడు ఆత్మగౌరవం ఉంటుందని? ఆత్మగౌరవం నీ చెల్లెళ్ళకు కూడా ఉంటుంది. పసుపు పచ్చ చీర కట్టుకొని వస్తే ఆమెకి ఈ మోకరిల్లు పోయి నువ్వు ఆ చీర కట్టుకుపోయి పిలవటానికి పోయావని నీ చెల్లెల్నే ఎద్దేవా చేసినాడు. ఇవాళ ఎవరో చెల్లెల మీద నీ ప్రేమ గారిపోయింది. ఈ బుడి బుడి మాటలు ఈ అన్నీ కూడా నాటకాలండి ఆయన వేసేది. మీడియా ముందు వచ్చి ఒక నాటకం ఆడితే నేను ఎంత రక్తి కట్టించాను కూడా, నువ్వు రక్తి కాదు, తెల్లారి నీ మీద ఎన్ని అవాకులు చవాకులు వస్తున్నాయో ఒకసారి ఆలోచించుకో. ఇవాళ చంద్రబాబు గారు గుడ్ విల్తో కుమార మంగళం గారు బిర్లా వచ్చి ఇవాళ కడుతున్నారు, ఇది దీన్ని కడుతున్నారు, ఇదే బిట్స్ పిల్లాని. మరి పక్కన గూగుల్ ఒకటి వస్తుంది, ఇవాళ కొత్తగా ఇవాళ మైక్రోసాఫ్ట్ ఒకటి వస్తుంది. ఇవాళ మైక్రోసాఫ్ట్ మన రాష్ట్రానికి మన సమైక్యాంధ్ర ఉన్నప్పుడు రావటానికి కారణం ఎవరయ్యా అంటే చంద్రబాబు గారు. బిట్స్ పిల్లాని అదే బిల్గేట్స్ అంతటాన్ని మెప్పించి ఒప్పించి ఇవాళ చంద్రబాబు దాన్ని తీసుకొచ్చాడు. అక్కడికి తీసుకొస్తే ఇవాళ IT రంగంలో మన రాష్ట్రంలో హైదరాబాద్ పేరు ఇడిపోయిన తర్వాత మనకి అలాంటిది ఒకటి కావాలి, మనకి కూడా ఒక హైదరాబాద్ లాంటి నగరం అమరావతిని చేయాలని ఆయన ఎంతో కష్టపడి దేశాల మీద ఈ వయసు డెబ్బై ఆరేళ్ళు ఇంకేం చావడా అని అడుగుతున్నాడు ఒకడు. ఈ డెబ్బై ఆరేళ్ళు మీకు మళ్ళీ ఇళ్లలో కూర్చొని చావట్లేదు, ఆయన పోయి ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు, అందరినీ మెప్పిస్తున్నాడు. రాండి నేను వాళ్ళకి రెడ్ కార్పెట్ పరిచి మీకు ఏది కావాలంటే అది ఇస్తాను, ఎకరం పది పైసలకైనా ఇస్తాను అంటున్నారు వాళ్ళు. మాట వరుస చదువుతున్నా, ఎకరం పది పైసలకైనా మీకు ఇస్తానండి, వచ్చి తీసుకొని ఉండండి, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మా ఆంధ్ర బాగుపడాలి, ఆంధ్ర అంటే ఓ స్టేటస్ సింబల్ ఉండాలి భారతదేశంలోని ఆయన అనుకుంటుంటే ఆంధ్రాని దిగదొక్కుదామా, ఎవడు వస్తుంటే వాడిని రాని రెడ్లే నేను నల్లా బిట్స్ పిల్లాని కింద పెట్టింది రాబాకండి ఇంకో చోటు చూసుకోండి అని మీరు చెప్పేది ఏంది? రావద్దని మీరు చెప్పేది ఏంది అంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాన్ని నాశనం చేయాలని కూర్చున్నాడు. ఆయనతో పాటు మీరు కూడా చదువుకున్న వాళ్ళు సిగ్గు లేదు, ఎక్కడెక్కడి నుంచో మాట్లాడుతున్నారండి ఈ చదువుకున్న వాళ్ళు, మీకు సిగ్గులు శరాలు లేవయ్యా, అసలు అన్నం తింటున్నారు మీరు? చదువుకునే పిల్లలకి ఉద్యోగాలు రావాలి, బాగుపడాలి, మీరు ఆంధ్రాలో బుట్టపోయినా ఆంధ్ర బాగుపడాలని కోరుకుంటాము, ఆంధ్రాలో ఉండేవాళ్ళం, మా ముందు ఆంధ్ర ఉండాలి, తర్వాత ఏ రాష్ట్రమైనా ఏ రాష్ట్రంలో ఉండేవాడు ఆ రాష్ట్రం అంతే అనుకుంటాడు. తెలంగాణ వాడు నేను తెలంగాణ ముందుండాలి రాష్ట్రాల్లో అనుకుంటాడు, ఆంధ్ర వాళ్ళు అట్ట అనుకోవాలి. కడపలో పుట్టి కడపలో పెరిగి నీకు ఇంకా సిగ్గు లేకుండా ఇంకా అసలు ఆంధ్ర నాశనం అయిపోవాలనుకుంటున్న మొదటి స్థానంలో జగన్మోహన్ రెడ్డి ఉండండి. అదే కోవలో ఆయన కోటరీ కూడా ఉంది. వాళ్ళు ఏ ఆయన అభిమానించేవాడు ప్రతి ఒక్కడు చించుకుంటాడు ఎవడు జగన్మోహన్ రెడ్డిని తర్వాత ఎవడైనా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరు. ఇన్ని కేసులు ముడ్డి కింద పెట్టుకొని బెయిల్ బా నువ్వు రాజ్యాంగాన్ని గౌరవించు ముందు, నీ స్థానంలో పోలీసులు ఎట్టున్నారు ముందు అదంతా తీసేసి నువ్వు రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకో. నీ వాయిదాలకు వెళ్ళు, నీ కేసు ఎంత ఉందో చూసుకో ముందు. అవన్నీ చేసి కోడికత్తి సీన్ కేసుకి వెళ్ళు. నువ్వు బాధితుడిగా ఉండవు కదా, మరి దానికి ఎందుకు వెళ్ళలేదు నువ్వు? నిందితుడిగా ఎటు వెళ్ళటల్లా. కాబట్టి ఈయన రాజ్యాంగాన్నే గౌరవించడం ఈయనకి తెలియదండి. ఇంకా వేరే వాళ్ళని ఏం గౌరవిస్తాడు? అధికార పక్షంలోనేమో సిబిఐ ఉండాలి ఎదుకి బాబాయ్ హత్యకి. నువ్వు కాదా ఇవన్నీ ప్రేరేపిస్తుంది నరకాసుర హత్యలని అయ్యని ఇయ్యని నువ్వు రాసి జనం మీదకి పంపి నీ అయ్యాంలో ఉన్నప్పుడే నువ్వు అట్టాగా. ఇప్పుడేం చంద్రబాబు అందరినీ ప్రేరేపిస్తున్నాడా? సంపండి నా రప్ప రప్ప అంటే తప్పేముందంటే దాని కింద ఆయన బొమ్మ పెట్టుకోవాలి, అల్లు అర్జున్ ఫోటో పెట్టాలి ఆ డైలాగ్ కింద. నీ బొమ్మ పెడితే నువ్వు నరుకుతావు అనుకుంటారు కాబట్టి జనానికి ఐడియా వచ్చింది. సినిమా డైలాగ్ అంటే సినిమా యాక్టర్ని పెట్టు దాని కింద, అంతేగాని నీ బొమ్మ పెట్టుకొని రపా రప్ప నరుకుతా అది సినిమా డైలాగ్ అంటే తప్పేముందంటే నువ్వు అన్నావు అయితే నీ ఫోటో నీ కింద వాడు జైలు పోయాడు, నువ్వు బాగానే ఉంటావు. అది ఒకటి గమనించుకోండి. పిచ్చి వచ్చిన వాళ్ళారా అందరు జైలు పోతారు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే కూర్చొని బెయిల్ తెప్పించుకుంటున్నాడు, ఒక్క అడుగు ఇంచు కదలకుండా. ఆయనకి ఇష్టమైన వాళ్ళు కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి వాడికి కూడా సుప్రీంకోర్టు పోయి తెస్తున్నాడు. మరి మిమ్మల్ని పరామర్శించడానికి కూడా రావట్లేదే మీరు జైల్లో పడితే. కాబట్టి ఇదంతా ఆలోచించుకొని యువత కూడా ఎప్పటికైనా సరే మంచి మార్గం ఎన్నుకోండి. జగన్మోహన్ రెడ్డి అమ్మడి తిరిగే వాళ్ళు అందరూ ఎప్పటికైనా రౌడీ షీటర్లుగా ఏ ఉద్యోగానికి పనికిరాదు. ఒక్క రిమార్క్ కూడా మీరు ఇవాళ గవర్నమెంట్ ఉద్యోగానికి అనర్హులు. ఎక్కడికి పోయినా మీకు బయట పాస్పోర్ట్లు కానీ వీసాలు కూడా ఇవ్వరు. ఇదొకటి గమనించుకొని పిల్లల యువత ఎవరైనా సరే మీ పనులు మీరు చేసుకోండి. అది ప్రభుత్వం ఏదన్నది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉంటే ఆయనతో పాటు జైలుకి వెళ్ళటం, లేకపోతే ఆయనకి లాగా ఇళ్లల్లో కూర్చోవడం తప్పితే మీరు బయటికి ఇవాళ ఆయన కూడా నాకు పాస్పోర్ట్ కావాలి దేగి అని చెప్పేసి సిబిఐ ఆఫీస్ ముందు నుంచోవాలి బయటికి వెళ్ళాలంటే. ఇంకా ఆయన ఖండాంతరాలు దాటిపోయినా తీసుకొస్తా అంటాడు. నీకు లేదు ఖండాంతరం పోవడం, నువ్వు అడగాలి దేగి నా పాస్పోర్ట్ మీద ఎక్కడ ఖండాంతరం తీసుకొస్తావయ్యా? ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేయండి. చెయ్యను అంటే మిమ్మల్ని ఎవడు కొట్టడు, అది గుర్తు పెట్టుకొని చేసుకోండి అని చెప్పేసి మనం చేస్తున్నామండి.